నమస్తే ఫ్రెండ్స్, ఆయన ఒక డిగ్రీ డ్రాప్ అవుట్ స్టూడెంట్. సాధారణ సింగిల్ అపార్ట్మెంట్ నుండి వంద కోట్ల భవనంలో నివసిస్తున్నాడు. ఆయనే డీమార్ట్ అధినేత రాధాకిషన్ దమానీ. పంతొమ్మిది వందల యాభై నాలుగు మార్చ్ పదహైదున రాజస్థాన్లోని బికనీర్ ప్రాంతంలో ఒక సాధారణ మార్వాడి కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి ముంబై దలాల్ స్ట్రీట్లో ఒక సాధారణ ఉద్యోగి. వ్యాపారంపై మక్కువ ఉండడం వల్ల రాధాకృష్ణ దమని ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. అయితే తండ్రి మరణించిన తర్వాత ఆ వ్యాపారం నుండి వైదొలిగాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై తొమ్మిది వరకు స్టాక్ మార్కెట్లో కొనసాగాడు. స్టాక్ మార్కెట్లో లాభాలు ఆర్జించిన తర్వాత రెండు వేల సంవత్సరంలో అప్నా బజార్ను స్థాపించాడు. అయితే అందులో తగిన లాభాలు ఆర్జించలేక ఆ వ్యాపారాన్ని కూడా వదిలేశాడు. అలా రాధాకృష్ణ దమని రెండు వేల రెండు సంవత్సరంలో డీమార్ట్ను ఓపెన్ చేశాడు. డి ఈరోజు దేశవ్యాప్తంగా మూడు వందల అరవై ఐదు స్టోర్లు ఉన్నాయి డీమార్ట్ స్టోర్లు. అయితే రాధాకృష్ణ ప్రపంచ బిలీనియర్ జాబితాలో నూట ఏడవ స్థానంలో ఉన్నాడు. దేశవ్యాప్తంగా బిలీనియర్ జాబితాలో తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. ఈరోజు ఆయన సంపద పదిహేడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.